హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు 11, 2025, ఇవాళ సోమవారం. బయట నుంచి శని ఆది సోమ, శని ఆది సోమ శుక్రవారం కూడా మొత్తం కలిపి ఏదైనా కానీ 38,000 బస్తాలు వచ్చినాయండి. ఇవాళ ఒక్కరోజే 24,000 బస్తాలు వచ్చినాయి బయట నుంచి. మళ్ళీ 3 రోజులు 4 రోజుల మీద, నేను చెప్పింది 4 రోజుల మీద 38,000 బస్తాలు వచ్చినాయి. ఏదైనా కానీ 75 నుంచి 80,000 మధ్యలోనే ఉంటాయి, పెద్ద హడావిడిగా ఏం పెట్టలేదు. మార్కెట్ చివరిదాకా చూడండి, అసలు పెరిగిందా తగ్గిందా, అసలు ఏం జరిగింది. లైక్ చేయడం మర్చిపోబాకండి. ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి, పాత వీడియోలు చూడబాకండి, రిక్వెస్ట్. ఈరోజు ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే, సారీ, ముందు మీకు సిఎఫ్లు బిఎఫ్లు చెబుతానండి. 2023లో ఈ సిఎఫ్లు, 2024లో ఈ బిఎఫ్లు. సిఎఫ్లు 6,000 నుంచి 8,000 దాకా జరిగినాయండి. సీడ్ రకాలు, 34లు, కుడియడంగా తేజాలు, తేజాలు కాదులేండి, అయ్యే సీడ్ రకాలు 34లు. బిఎఫ్లు 2024లో అయితే 7,000 నుంచి 10,000 దాకా, కొన్ని 11,000 దాకా కూడా జరిగినాయి. అవి ఏందనేది చెబుతాను. తేజాలు అయితే కొద్దిగా కలర్ మారినాయి, 9,000 నుంచి 11,000. అదే తేజాలు ఇంకా మంచి బిఎఫ్లు అయితే 12,500 దాకా చూశాను. ఇక రన్నింగ్ మార్కెట్ అండి, కర్నూలు డిడి దేవనూరు డీలక్స్ మీడియాలు 10,000 నుంచి 11,000. కొద్దిగా మీడియంలో బాగుంది సైజు, రంగు బాగుంది, 11,500 చూశాను. బెస్ట్ 12,000, 12,500, 13,000 సైజు తక్కువను బట్టి పోతున్నాయి 13,000 దాకా బెస్ట్లు. డీలక్స్ ఏం కనపడలేదు, బెస్ట్ ప్లస్ అనుకోండి 13,600 దాకా చూశాను, బెస్ట్ ప్లస్ అనుకోండి అంతే దేవనూరు డీలక్స్. ఇక 341 విషయానికి వస్తే భద్రాచలం ఉంది 14,500 అయిందండి, చూశాను కాబట్టి చెబుతున్నా. దేశవాళీ రన్నింగ్ మార్కెట్ మీడియాలు 10,000 పైనే కానండి, 10,000 లోపు లేవు రన్నింగ్ మార్కెట్. ఒరిజినల్ 341 అయితే 11,500 దాకా చూశానండి మీడియాలు, రంగు బాగుంది. మీడియం బెస్ట్లు 13,000 దాకా చూశాను, మీడియం బెస్ట్లు నిండు రంగులు అయితే. బెస్ట్లు ఉన్నాయి 14,000, బెస్ట్ ప్లస్ 14,500. నాకు తెలిసి బెస్ట్ ప్లస్ డీలక్స్ కుడియడం ఒకటే అనుకోండి, 14,500. టాప్ క్వాలిటీ 341 ఇవాళ మార్కెట్లో ఎక్కడ కనపడలేదండి. మామూలుగా పోయిన వారం 15,000 అయింది, అంత క్వాలిటీ కనపడలేదు. ఇక నంబర్ 5 విషయానికి వస్తే చూడండి, టాప్ క్వాలిటీ 14,000, 14,500 వేసారంటండి. చిల్లర వాళ్ళు కొన్నారంట, ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు. మళ్ళీ మద్రాసు వాళ్ళు అయితే 14,000 అడిగారన్నారు, చిల్లర వాళ్ళు 14,500 కొన్నారంట. వాళ్ళకి ఏంటంటే లోకల్ ఒక బత్తా, 2 బత్తా, 3 బత్తాలు అని అమ్ముకునే వాళ్ళు ఉంటారండి, వాళ్ళు కొనుక్కున్నారంట. ఇక మీడియాలు ఉన్నాయి 10,000 పైనేనండి రన్నింగ్ మార్కెట్ ఈ సంవత్సరానికి. 10,000 నుంచి 11,000 దాకా మీడియాలు రంగును బట్టి పోతున్నాయి. మీడియం బెస్ట్లు 12,000, 12,500, అంతమించి పోవట్లేదండి మీడియం బెస్ట్లు. బెస్ట్లు 13,000 నుంచి 14,000. డీలక్స్ చెప్పాను కండి, టాప్ క్వాలిటీ 14,500, అది చిల్లరోళ్ళు.
ఇక 1081 అయితే ఏం కనపడలేదండి. 273 కుబేరా బెస్ట్ అనుకోండి, 12,000 దాకా చూశాను. డీలక్స్లు ఏం లేవు, డీలక్స్లు ఏం లేవు. ఇక 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి టాప్ క్వాలిటీ కనపడలేదు, ఏదైనా డీలక్సే కనపడింది అంతే. కర్ణాటక వస్తున్నాయి. కర్ణాటక 9,000 నుంచి 10,000, 10,500, 11,000 దాకా బెస్ట్లు జరుగుతున్నాయండి. పై క్వాలిటీలు ఏం కనపడలా, 12,000 వేసే క్వాలిటీలు కర్ణాటక కనపడలా. అంతే, 11,000 దాకా కర్ణాటక చూశాను, బాగున్నాయి, బెస్ట్ అనుకోండి. దేశవాళీ అయితే డీలక్స్ 12,500 చూశానండి, బాగుంది quality. Running market top quality అయితే కాదు, డీలక్సే 12,500 చూశాను 5531. 355 బ్యాటింగ్ మాత్రం నాకు ఎక్కడ కనపడలేదండి. సైజ్ తక్కువ బెస్ట్లు కనపడ్డాయి, 11,500 నుంచి 12,000 అంతే. ఏమి డీలక్స్ నాకైతే కనపడలా. పోయిన వారం మాత్రం ఏసీల దగ్గర మన లేమలపాడి 13,000 వేశారనేది తెలుసు, అంతవరకు తెలుసు, మీకు చెప్పాను కూడా పోయిన వారం టాప్ క్వాలిటీ 13,000 అయిందంట. ఇవాళ అయితే నాకు తెలియదండి అంత క్వాలిటీ, అసలు 355 నాకేం కనపడలా. అన్నీ మీడియాలు 10,000 నుంచి 11,000 దాకా కనపడ్డాయి అంతే, అంతమించి ఏం కనపడలేదు. మీడియం బెస్ట్లు కనపడలా, బెస్టే 12,000 దాకా చూశాను, సైజ్ తక్కువ ఉంది 355లో. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే పోయిన వారం మార్కెటే జరిగింది. మీడియాలు 9,500 నుంచి 10,000 అండి. మీడియం బెస్ట్లు 10,500 దాకా పడ్డాయి, 10,000 నుంచి 10,500 దాకా పడ్డాయి. బెస్ట్లు 11,000, 11,200. టాప్ క్వాలిటీ డీలక్స్ 11,400 చోట్ల చూశాను. ఆర్మూరు టాప్ క్వాలిటీ 11,400 కొట్లో చూశాను, 11,500 కొట్లో చూశాను. చిన్న చిన్న లాట్లు అండి, 24 బస్తాలు 30 బస్తాలు అంతే, చిన్న లాట్లు అంతే. గణేష్ ఆర్మూరు చూశానండి, 10,500 నుంచి 11,000 వేశారు గణేష్ ఆర్మూరు డీలక్స్ 10,500 నుంచి 11,000 దాకా చూశాను గణేష్ ఆర్మూరు. ఇక క్లాసిక్లు వచ్చేసి క్లాసిక్లు మీడియాలు 9,000 నుంచి అండి. మీడియం బెస్ట్లు 10,000, 10,500 దాకా చూశాను మీడియం బెస్ట్లు. బెస్ట్ 11,000 చూశాను. డీలక్స్ ఏం కనపడలేదు. క్లాసిక్ డీలక్స్ టాప్ క్వాలిటీ అంటే కౌంటర్ సేల్కి ఏమైనా పనికొస్తే టాప్ క్వాలిటీ ఎవరైనా వేస్తే 11,000 సారీ 11,500 దాకేస్తున్నారు క్లాసిక్ టాప్ క్వాలిటీ ఉంటే. ఇంకా ఎల్లో గోల్డ్ నాకు కనపడలేదండి, ఎక్కడ కనపడలా. ఉంది 21,000 23,000 దాకా ఉంది. తర్వాత 2043 ఉన్నాయి. బిఎఫ్లు వదిలేసేయండి, బిఎఫ్లు సిఎఫ్లు ఇందాక చెప్పిన రేట్లే పోతున్నాయి. రన్నింగ్ మార్కెట్ మీడియాలు 10,000 నుంచి 11,000 అండి. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. రన్నింగ్ మార్కెట్ మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి మీకు 12,000 దాకా ఉన్నాయండి. బెస్ట్ 12,500, డీలక్స్ 13,000, 13,500 వేసారండి. 2043 టాప్ క్వాలిటీ 13,500 వేశారు. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. నేను చూశాను, నేను వీడియో కూడా తీశాను. అన్ని వీడియోలు తీయలేదండి, కొద్దిగా తీశాను. ఎందుకంటే వీడియోలు మనం ఎవరు చూడట్లేదండి. మన వాళ్ళు వీడియోలు మధ్యాహ్నం పూట పెట్టే వీడియోలు ఎవరు చూడట్లేదు అంటే అందుకని తీయట్లేదు. మీరు చూస్తానంటేనే తీస్తాను, కానీ మీరు చూడట్లేదు, అందుకని వీడియోలు తీయట్లేదు నేను.
దాని తర్వాత బంగారం మీడియాలు ఏం కనపడలేదు. మీడియాలు అంటే ఇంకా 8,000 నుంచి 10, 11,000 దాకా జరుగుతున్నాయి మీడియాలు. 10,500 మీడియాలు, 10,500. మీడియం బెస్ట్లు అయితే 12,000 దాకా జరిగినాయి. బెస్ట్ 13,000 అంతే. నేను అంత క్వాలిటీ ఏం కనపడలా, టాప్ క్వాలిటీలు కనపడలా. అసలు టాప్ క్వాలిటీలు లేవండి మార్కెట్లో ఇవాళ, ఎక్కువ తక్కువ బాగా తేడా ఉన్నాయి ఇవాళ. 334లు రన్నింగ్ మార్కెట్ మీడియాలు 10,000, 10,500. మీడియం బెస్ట్లు 11,000, 11,500 ఏమో ఎక్కువ జరిగినాయి. బెస్ట్లు 12,000, 12,500 బాగా జరిగినాయి. ఇక 334 డీలక్స్ 13,000, 13,500 దాకా చూశాను 334 డీలక్స్. అదే సూపర్ 10 అయితే 14,000 అయింది, మచ్చ కూడా అయిందండి 14,000. సూపర్ 10 సూపర్ డీలక్స్ 14,000 అయింది, పక్కా రిపోర్ట్ అండి, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇక తేజ అండి, పోయిన వారం మార్కెటే మన దగ్గర అండి. బయట బాగుంది కానీ గుంటూరులో అంత హడావిడిగా లేదు. ఇక్కడ రన్నింగ్ మార్కెటే. పోయిన వారం ఏం జరిగింది ఇదే ఇవాళ అంతే. మీడియాలు ఉన్నాయి 10,000 నుంచి 11,500 దాకా జరిగినాయి అండి. మీడియం బెస్ట్లు 12,000, 12,500, కొద్దిగా అక్కడక్కడ మంచి నిండు రంగులు ఉంటే 13,000 దాకా జరిగింది. మీడియం బెస్ట్లో మంచి రకాలు. బెస్ట్ 13,500 నుంచి 13,800, డీలక్స్ 14,000, టాప్ క్వాలిటీ 14,200 అండి గుంటూరు మార్కెట్లో. అంత మించి లేదు. గుంటూరు మార్కెట్ 14,200 టాప్ నాకు తెలిసినంత వరకు. 14,300 అన్నారండి, అది మచ్చ ఇద్దో లేదో తెలిస్తే మధ్యాహ్నం చెబుతాను. 14,200 అయితే నేను చూశానండి, 14,300 అయితే చూడాల, అది జరిగిందన్నారు, కనుక్కుందాం. తాళైతే బాగానే ఉంది. తాలు 7,500 నుంచి 8,000 రన్నింగు. డీలక్స్ తాలు 8,500, కలగలుపులు 9,000. 334 తాలు సూపర్ సీడ్ రకాల తాలు కుడి రంగు ఒకటే జరుగుతున్నాయి. 4,000, 4,500 రంగులు ఉండవు. అంటే 3,500 కూడా ఉన్నాయండి, కచరా క్వాలిటీలు ఉన్నాయి. సీడ్ తాలు కానీ 34 తాలు కానీ కచరా క్వాలిటీ. రన్నింగ్ మార్కెట్ 4,000, 4,500 మీడియాలు. రంగులు కావాలంటే 5,000 నుంచి 6,000 అండి రంగులు కావాలి. జరిగిన మార్కెట్ చెప్పాను. ఈరోజు ఏందనేది చూడండి, లైక్ చేయండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.